తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, చల్లపల్లి మండల పరిషత్ ఉపాధ్యక్షులు మోర్ల రాంబాబు జన్మదిన వేడుకలను జన సైనికులు అనుమకొండ పూర్ణ చంద్రశేఖరరావు ప్రెస్ పూర్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చల్లపల్లిలోని ఏటీఎం సెంటర్లో మోర్ల రాంబాబు జన్మదిన వేడుకలను ఆనందోత్సాహాల నడుమ మంగళవారం సాయంత్రం ఘనంగా ఏర్పాటు చేశారు. ప్రెస్ పూర్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాటు చేసిన కేకును ఈ సందర్భంగా మోర్ల రాంబాబు కట్ చేయగా కూటమి పార్టీలకు చెందిన నేతలు కేకును తినిపించి రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత రాంబాబును ప్రెస్ పూర్ణతో పాటు కూటమి నేతలు ఘనంగా సన్మానించారు. ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, చల్లపల్లి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, నాటక అకాడమీ రాష్ట్ర డైరెక్టర్ ఎంపీటీసీ సభ్యురాలు Paidipamula Swapna, Mekavaripalem PSCS chairman Guttikonda Vamsikrishna, Kodali PSCS chairman Guttikonda Varaprasad, Telugu యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివ, చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, మాదిగ ఫెడరేషన్ ఎంప్లాయీస్ జాతీయ నాయకులు కైదేపల్లి దాస్, మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు షేక్ నబీ గోరి, భావిశెట్టి కనకదుర్గ, మాజీ ఎంపీటీసీ సభ్యులు మెండు ఏడుకొండలు, నజరానా తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ చల్లపల్లి మండల అధ్యక్షుడు, మండల పరిషత్ ఉపాధ్యక్షులైన మోర్ల రాంబాబు గారు, ఈయన కూటమి గెలుపులో కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తి మా మోర్ల రాంబాబు గారు. మేమందరం ఆప్యాయంగా పిలుచుకునే మా అన్నయ్య మోర్ల రాంబాబు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు సోదరుడు మోర్ల రాంబాబు గారి పుట్టినరోజున ఇక్కడ ఏటీఎం సెంటర్లో చల్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మరి ప్రెస్ పూర్ణ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి మోర్ల రాంబాబు దీర్ఘాయుష్మంతుడుగాను అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని పెద్దలందరూ కూడా ఆశీర్వదించారు. అదేవిధంగా తాను మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా చల్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా కోరుకుంటూ మహిళా మండలందరి తరపున ఆయనకి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ చల్లపల్లి మండల అధ్యక్షులు, చల్లపల్లి వైస్ ఎంపీపీ మరి మోర్ల రాంబాబు గారికి ముందుగా నా శుభాశీస్సులు మరియు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అధికారాలతో ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి మా మిత్ర బృందంలో ఒకరైనటువంటి ప్రెస్ పూర్ణగా పేరు పొందిన పూర్ణ గారికి ముందుగా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన మా మిత్ర బృందంలో అందరికీ కూడా పుట్టినరోజులు గుర్తుపెట్టుకుని మరి కేక్ కట్ చేపించి ఆశీస్సులు తెలియపరుస్తూ ఉన్నారు. వారికి ముందుగా మా మిత్ర బృందం తరఫున వారికి ధన్యవాదాలు చెప్తూ మరొకసారి రాంబాబు గారికి శుభాశీస్సులు చెప్తూ శుభాకాంక్షలు తెలియపరుస్తాం.